చెప్పమ్మా.
సార్, నార్మల్ డెలివరీ అయిద్ది అనుకున్నాం సార్, కానీ సిజైన్ అయింది.
ఓకే, చూడండి, ఇది థౌజండ్ డాలర్స్ క్వశ్చన్.
ఎందుకంటారు?
చాలామంది నార్మల్ డెలివరీ కాలేదు, సిజేరియన్ సెక్షన్ అయింది అనుకుంటారు. సి మీ గైనకాలజిస్టు ఈ కారణాల వల్ల సిజేరియన్ సెక్షన్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళు సెక్షన్కి కారణాలు మూడు విభాగాలుగా విభజిస్తారు. ఒకటి బిడ్డకు సంబంధించింది, రెండోది తల్లికి సంబంధించింది, మూడోది డెలివరీ ప్రాసెస్ సంబంధించింది. బిడ్డకు సంబంధించిన కారణాల్లో ఫస్ట్ది బేబీ తల నార్మల్గా డెలివరీకి ముందు తల కిందికి ఉండేసి డెలివరీ నార్మల్గా అయ్యే అవకాశం ఉంటుంది. కానీ కొందరిలో తల సైడ్కి కానీ లేదంటే కాళ్ళు పూర్తిగా కిందికి ఉండడం వల్ల ఉంటుంది. అలాంటి టైంలో నార్మల్ డెలివరీ అనేది సాధ్యం కాదు. రెండవది మదర్ గర్భ గర్భసంచిలో మాయ అంటాం, అంటే ప్లాసెంటా అంటాం. అది గర్భసంచి పైన నార్మల్గా అతుక్కుని ఉంటుంది. కానీ కొందరిలో గర్భసంచి సైడ్లో కానీ కింద కానీ, లేదు కొందరికి గర్భాశయ ముఖద్వారాన్ని పూర్తిగా కవర్ చేసి ఉంటుంది. ఇటువంటి క్రమంలో డెలివరీ కావాలంటే బిడ్డ తల ఆ మాయని చీల్చుకొని బయటికి రావాల్సి ఉంటుంది. అప్పుడు మదర్కి హెవీ బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇటువంటి పరిస్థితిలో నార్మల్ డెలివరీ చేయడము అసాధ్యము. తల్లి కారణాలు చూసుకుంటే సి నడుము ఎముకలు అంటే పెల్విక్ బోన్స్ అంటాము, అవి నార్మల్గా వైడ్గా ఉంటాయి. కానీ కొంత కొంతమందిలో అది నారోగా ఉంటుంది. నారో నుండి బిడ్డ బరువు ఎక్కువగా ఉంటే నార్మల్ డెలివరీ చేయడం అనేది కష్టం. మీ బేబీ బరువు ఎక్కువగా ఉన్నారు కదా, సో అందుకే డైరీ చేశారు.
అవును సార్.
అండ్ అంతేకాకుండా మదర్కి ప్రీవియస్ మెడికల్ కండిషన్స్ అంటే హార్ట్ ప్రాబ్లం కానీ బ్రెయిన్ స్ట్రోక్ కానీ అలా ఉన్నా కూడా సో నార్మల్ డెలివరీ చేయరు. ఎందుకంటే స్ట్రెస్ తగ్గించేకి సి సెక్షనే చేస్తారు. తర్వాత డెలివరీకి సంబంధించిన కారణాల్లో బేబీ డెలివరీకి అయ్యే ముందు మదరు గర్భాశయ ముఖద్వారం అనేది మృదువుగా సాఫ్ట్గా అవుతుంది. కానీ కొందరిలో అది మృదువుగా కాదు, దీన్నే సర్వైకల్ డిస్టోషియా అంటారు. ఇటువంటి కండిషన్స్లో కూడా సి సెక్షన్ చేయాల్సి ఉంటుంది. రెండవది బేబీ డెలివరీ అవుతున్న క్రమంలో కొన్నిసార్లు తల అడ్డుపడుతుంది మధ్యలో, దీన్నే అబ్స్ట్రక్టెడ్ లేబర్ అంటాము. ఇటువంటి కండిషన్స్లో మీ గైనకాలజిస్ట్ ఇమ్మీడియట్గా సి సెక్షన్ చేసి బిడ్డ ప్రాణాలను కాపాడుతారు, మీ చేతికి హ్యాపీగా బిడ్డను అందిస్తారు. సో ఇప్పుడు చెప్పగలరా మీ గైనకాలజిస్ట్ చేసిన సి సెక్షన్ వాల్యూ ఎన్ని వేల డాలర్స్? Thank you.